మన కౌటిల్య అర్థశాస్త్రంలో ఆరో అధికరణంలో అధ్యాయం 2 గురించి తెలుసుకుందాం. అందులో 34. ఇట్లే సిద్ధి కూడా మూడు విధములు. మంత్రశక్తిచే సాధించదగినది మంత్రసిద్ధి, ప్రభుశక్తి సాధించదగినది ప్రభుసిద్ధి, ఉత్సాహశక్తి సాధించదగినది ఉత్సాహసిద్ధి. ఈ శక్తులను అధికముగా గలవాడు అధికుడగుచున్నాడు, తక్కువగా గలవాడు హీనుడగుచున్నాడు, సమము గలవాడు సముడగుచున్నాడు. కావున అతడు తన శక్తిని సుఖమును వృద్ధి చేసుకొనుటకు సర్వదా ప్రయత్నించవలెను. లేదా సమానమైనప్పుడు వాటి సామీప్యమును శౌచమును అనుసరించి ద్రవ్య ప్రకృతి సంపదలను వృద్ధి చేసుకొనవలెను. లేదా దోషుల నుండి శత్రువుల నుండి వీటిని పరిగ్రహించుట ప్రయత్నించవలెను. లేదా అతడు ఈ విధముగా ఆలోచించవచ్చును: నా శత్రువు శక్తి యుక్తుడైనను వాగ్దండము చేతను పౌరుష దండము చేతను అర్ధ నష్టము కలిగించి ప్రజలను కష్టపెట్టును. కార్యసిద్ధి కలవాడను వేట, జూదము, మద్యము, స్త్రీ వ్యసనములకు వశుడై ప్రమాదములను పొందును. ఇట్లు ప్రజానురాగమును కోల్పోవుట చేత తను స్వబలము క్షీణించుట చేత గాని ప్రమత్తుడగు చేత గాని నాకు సులభ సాధ్యడగును. యుద్ధమందెదుర్కొనబడిన వాడై తన బలమునంతకు ఒకే చోట చేర్చి ఒక చోట గాని దుర్గము గాని ఉండిపోవును. ఇట్లు సైన్యమంతను ఒక చోట చేర్చి మిత్రుడు గాని దుర్గమును గాని లేనివాడై నాచే సులభముగా సాధింపబడిన వాడగును. లేదా బలవంతుడగు రాజు నా శత్రువును మరి ఒక చోట నిర్మూలము చేయు ప్రయత్నించుచున్నాడు. అతనిని నిర్మూలము చేసిన తర్వాత నన్ను కూడా నిర్మూలన చేయవచ్చును అని అనుకుని బలవంతుడు నాపై పడినప్పుడు నాకు సహాయపడవచ్చును. లేదా నా ప్రయత్నములు సఫలము కానప్పుడు నాకు సహాయపడవచ్చును. లేదా నేను మధ్యమైనప్పుడు శత్రువు సహాయము అవసరము కావచ్చును. ఈ విధంగా ఆలోచించి ఇట్టి కారణములున్నప్పుడు విజిగీష శత్రువు యొక్క శక్తియు సిద్ధియు వృద్ధి యగుటకు సమ్మతించను వచ్చును. ప్రకృతి మండలమునకు ఏకాంతరులగు రాజులను నేమిగను అనంతరులగును రాజులను ఆకులుగను నేతలకు తను నావిగము చేసుకొని నలుదిక్కుల వ్యాపించవలెను. నేత మిత్రుడు అను ఇద్దరి మధ్య చిక్కుకొనిన శత్రువు బలవంతుడైనప్పటికీ పైకి హేళించదగినవాడు పీడించదగినవాడు అగును. ఇది మండల యోని అను ఆరో అధికరణమందు శమ వ్యాయామకముచే రెండో అధ్యాయం.